bjp పాత్ర క్లియర్ గా కనిపిస్తోంది. ఏదైతే మేడిగడ్డ ఇష్యూ తీసుకున్నాం కాబట్టి ఈరోజు మినిస్టర్స్ అటు utham kumar reddy అదేవిధంగా sridharbabu ఇద్దరు వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఏం జరిగింది ఏంటనేది చూస్తారు. ఫస్ట్ నుంచి లక్ష కోట్ల అవినీతి అనే స్టాండ్ మీద ఉంది bjp. దాన్ని బయట పెడతాము, సమయం వచ్చినప్పుడు బయట పెడతాం, సమయం వచ్చినప్పుడు బయట పెడతాం అన్నారు. కానీ ఇప్పుడు వచ్చే అటువంటి ప్రాసెస్ ఏం కనిపించలేదు. ఫస్ట్ పాయింట్, ఇప్పటికైనా బయటకు వస్తుందా అనేది ఒకటి. ఇప్పటికే కేంద్రం నుంచి డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణులు వచ్చున్నారు. ఏదైతే ఎన్నికలకు ముందు అది కుంగుంది కాబట్టి అప్పుడే వచ్చున్నారు. లేదు దీనికి సంబంధించి మిగిలిన ప్రాజెక్ట్స్ కూడా ఆ విధంగా ఉండే అవకాశం ఉంది. ఈ రిపోర్ట్స్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ చూసాం. కానీ ఇప్పటికీ స్టిల్ ఆ వార్ నడుస్తూ ఉంది. మేడిగడ్డ ఇష్యూ అది కేవలం చిన్న సమస్య అని ఒకరు, లేదు దీని వెనక అవినీతి జరిగిందని ఒకటి, కన్స్ట్రక్షన్ నాణ్యత లేదని ఒకటి, లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఒక పార్టీ. ఎప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది?
అంటే మనం చాలా క్లియర్గా చూస్తున్నాం, డ్యామ్ కుంగిపోయింది అయితే మనం ఏదో ఊరికే అలిగేషన్ చేస్తున్నది అయితే కాదు, సాక్షాత్తుగా విజువల్స్ మనకు కనపడతా ఉన్నాయి, ఫిజికల్గా మనకు డ్యామ్ కనపడుతుంది. డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా డిస్క్లోజ్ చేసింది ఏంటంటే అక్కడ అంటే ఆ నిర్ణీత సమయానికంటే కూడా ముందుగానే, అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏం చెప్పారు, ఇదే కాంగ్రెస్ వాళ్ళు రివ్యూ పెట్టుకున్నారు కదా, అసలు మాకు సంబంధమే లేదు, వాళ్ళు ఏ ప్లాన్ సబ్మిట్ చేస్తే మేము ఆ ప్లాన్లో కట్టాము, అసలు మాకు సంబంధమే లేదు, అందులో మా క్లాజ్ కూడా చాలా క్లారిటీగా ఉంది, రేపటి రోజు రిపేర్స్ కానీ ఏమైనా వస్తే మాకు సంబంధమే లేదు అనేది కూడా మా ఒప్పందంలో ఉంది అని చెప్పి చాలా క్లారిటీగా చెప్పింది.
టైం పీరియడ్ కూడా అయిపోయింది అనేది.
సరే, లక్ష కోట్ల అవినీతి అనేది మనకడ చాలా స్పష్టంగా కనిపించేది ఏంటంటే కమిషన్ కోసమే ఆ ప్రాజెక్ట్ కట్టినారనేది మనకి ఇది. అంటే లక్ష కోట్ల అవినీతి అని అంటే లక్ష కోట్లు వారు తీసుకున్నారని కదా, దాని అర్థం ఏంటంటే లక్ష కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వాళ్ళు ఒక కమిషన్ రూపంలో అంటే వృధా చేసినట్టుగా, దాని ద్వారా అదే లక్ష కోట్లు పెడితే యావత్ తెలంగాణ మొత్తం కూడా మళ్ళీ సేమ్ ఇప్పుడు మిషన్ భగీరథలో మిషన్ కాకతీయల గొలుసుకట్టు చెరువుల్ని ఏ రకంగా అయితే పునరుద్ధరించినారో దానికి తోడుగా చాలా చోట్ల డ్యాములు ఉండే. ఇప్పుడు మినిమం వన్ టీఎంసీ నుంచి ఐదు టీఎంసీల డ్యాములు ఇంకా తెలంగాణలో ఒక దాదాపు ఎనిమిది తొమ్మిది డ్యామ్స్ పెండింగ్ ఉన్నాయి. అట్లా ఉన్నటువంటి డ్యాములు ముందుగా ఆ డ్యాములని కంప్లీట్ చేసుకుంటే ప్రతి చోట కూడా యావత్ తెలంగాణ మొత్తం కూడా ఈరోజు మంచి వాటర్ వచ్చేసి ప్రతి జిల్లా కూడా చాలా సస్యశ్యామలంగా ఉండేది. అయితే సరే, మొత్తం లక్ష పదిహేను వేల కోట్ల రూపాయలు వాళ్ళు అఫీషియల్గా స్పెండ్ చేసినట్లు డిక్లేర్ చేసినారు. సో దానికి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రతి నెల మిత్తి కడతా ఉన్నారు. సో ఇది ఏమవుతుందనంటే సంవత్సరానికి ఒక కొత్త కాళేశ్వరం కట్టినంత బడ్జెట్ మళ్ళీ మీద పడుతా ఉంది. అంటే ఇదంతా కూడా ఒక కమిషన్ ఒక ఇరవై వేల కోట్లకు ముప్పై వేల కోట్ల రూపాయలకు అక్కడ వాళ్ళ కమిషన్కి ఆ ఇరవై ముప్పై వేల కోట్ల రూపాయల కోసం దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలని తీసుకెళ్లి ఆ ప్రాజెక్టు కట్టి ఎటు కాకుండా దాన్ని కుంగిపోయే రకంగా
ఇప్పుడు ఎవరు దానికి చేసేది అంటే కేంద్రం ఏదైనా సహకరిస్తుంది? ఎందుకంటే మొన్న సీఎం కూడా వెళ్తున్నారు కాబట్టి.
లేదు. కేంద్రం ఏం సహకరించాలి, కేంద్రం చాలా క్లారిటీగా చెప్పింది, మీరు డిపిఆర్ ఇవ్వండి అని చెప్పింది మొదటి నుంచి కూడా. అయితే డిపిఆర్ ఇవ్వ ఎందుకు ఇవ్వలేదు అని అంటే ఇప్పుడు కేంద్ర పరిధిలో కేంద్రం ఒకసారి అప్రూవల్ చేయాలంటే కేంద్రానికి కొన్ని వాళ్ళ గైడ్ లైన్స్ ఉంటాయి, వాళ్ళ నామ్స్ ఉంటాయి. సో డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం ద్వారా మనం పోతే ఈ కమిషన్ మనకు రాదు, కేంద్ర ప్రభుత్వం ఆమోదం కోసం మనం ఇంకో ఏడాది వెయిట్ చేయాలి.
జాతీయ హోదా అడిగినప్పుడు కూడా సేమ్ వినిపించింది bjp.
అదే అండి, ఇప్పుడు డిపిఆర్ సబ్మిట్ చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళకు ఉండే డెఫినెట్గా. వాళ్ళు ఏం చేసినారు, అప్పులు తీసుకొచ్చేసి ఇక్కడ ఇప్పుడు ఇంట్లో సహజంగా ఎట్లుంటుందంటే తండ్రి నేను చెప్పినట్లు వినరా అంటే పిల్లగాడు ఏం చేస్తాడు, అమ్మ మా నాయనకి చెప్తే ఇదంతా కుదరదేమో అని వీడు ఏదో బయట వీడుకున్న ఇన్ఫ్లుయెన్స్ వాడేసి ఏదైతే చేస్తాడో తర్వాత అది ఎవడు భరించాలా, ఎవరు ఆ బాధ్యత?
సో తండ్రి ఇప్పుడు ప్రధాని అయితే కొడుకు సీఎం అంటారా?
కొడుకు కేసీఆర్. డౌట్ లేదు. అంటే ఇక్కడ నేను ఎందుకు ఇది ఎగ్జాంపుల్ కోట్ చేసిన అంటే బేసిక్గా ఈరోజు ఏ వ్యవహారమైనా కేసీఆర్ ఆస్తులు అమ్మితే కాళేశ్వరం కట్టలే,
ప్రజాస్వామ్య ప్రజాధనం.
హండ్రెడ్ పర్సెంట్ ఇది liable. K C R is more liable for this Kaleshwaram project. ఈ యాజ్ టు ఏదైతే కమిషన్ తీసుకుందో నేను మిత్రుడు నరేష్ని కూడా అడుగుతున్నా, ఇమీడియట్గా క్లెయిమ్ చేయమని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ఆ రిపేర్స్ ఏమున్నాయో అవి మీరే చేయించే బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా వాస్తవంగా అంటే నేను ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ మాట్లాడుతున్నా, ఎవరైతే పరిపాలనలో ఇష్టానుసారంగా ఎఫ్ఆర్బిఎంకు దాటి పరిధి దాటి అప్పులు చేసి వాళ్ళ కమిషన్ల కోసమే పథకాలను తీసుకొస్తారో అట్లాంటి పథకాలకు ఆ పరిపాలించినటువంటి నాయకుడికే ఈ లయబిలిటీ కూడా ఉండాలి, తీసుకురావాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా జనరల్గా నా థాట్ ప్రాసెస్ని కోట్ చేస్తున్నా. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ మోసం మామూలు మోసం కాదు, ఇది ప్రకృతిని పంచభూతాలని మోసం చేసినటువంటి ఈ కేసీఆర్ కుటుంబం తప్పకుండా దీనికి ఎంత కమిషన్ దోచుకున్నారో ఆ కమిషన్ ఇచ్చేసి కుంగిన నాలుగు పిల్లర్లు ఐదు పిల్లర్లు తీసుకురావాలి. అంతెందుకంటే ఇదే ఎల్ఎన్టీ కట్టింది కదా, దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఎల్ఎన్టీలు వర్క్ చేసింది. అయితే ఎక్కడ కూడా అంటే వాళ్ళు ఇప్పుడు మన మెట్రో చూసినామండి, మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ మన హైదరాబాద్లో మెట్రో కన్స్ట్రక్షన్ చేసింది. ఒక్కొక్క పిల్లర్ ఈవెన్ మనం ఏమంటాం అంటే ఇది డెక్కన్ పీఠ భూమి అంటాం. హైదరాబాద్ లాంటి ఈ భూముల్లో మీకంటే ఇది సెస్మలాజికల్గా కూడా సేఫెస్ట్ ప్లేస్ అని చెప్పి చాలా సందర్భాల్లో ఇదే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు. అయితే ఇంత సేఫెస్ట్ ప్లేస్ ఇది చెన్నై లాగా ఏదో సముద్రం పోంటి ఉండే సీషోర్ ల్యాండ్స్ కావు. ఈడ నువ్వు ఊరికే ఇట్లా గడపరతను తొవి ఒక పిల్లరో లేకపోతే ఏదో పెట్టినా కూడా అట్లా ఉండేటటువంటి చోట ఇంతటి మంచి పొలాల్లో కూడా ఒక్కొక్క పిల్లర్ కన్స్ట్రక్షన్ కి ఆరు నెలల సమయం తీసుకున్నామని ఎల్ఎన్టీ మొన్న కోట్ చేసింది. అంటే హైదరాబాద్ మెట్రో కన్స్ట్రక్షన్ పిల్లర్ని నీళ్ళలో కాకుండా గడు ఓపెన్ ల్యాండ్ మీద చేస్తేనే ఆరు నెలల సమయం తీసుకొని చేశారు. మరి అట్లాంటిది నీళ్ళల్లో మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు మరి వాళ్ళ నామ్స్ ప్రకారంగా వాళ్లకు అందుకే ఇవాళ ఎల్ఎంటీ
డిజైన్ సంబంధించి కూడా ఎల్ఎన్టీ క్లియర్ గా చెప్తుంది మేం చేసిందే కాదు అని చెప్పి.
ఎస్ అంటే ఇక్కడ మనకు చాలా స్పష్టంగా ఏమర్థమవుతుందంటే మీరు కడితే కట్టండి లేకపోతే వెళ్ళిపోండి అని వాళ్ళ మీద ప్రెషర్ తెచ్చేసి వాళ్ళు ఫ్రేమ్ చేసుకున్న టైంలో వాళ్ళ కమిషన్ కోసమే ఇది తీసుకొచ్చేసి ఆ ఏదో చేసాం అద్భుతం చేసాము అద్భుతం చేసాము అని చెప్పేసి బయట ఎంతకు పడితే అంతకు బాండ్లు అమ్మి అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఈ ముగ కేసీఆర్ వీళ్ళే లయబుల్ దీనికంతా.
ఓకే
వీళ్ళ ఆస్తులు అమ్మి కట్టాలి, లేకపోతే వీళ్ళని అంతా డెఫినెట్గా వీళ్ళు లయబుల్ కావాలి దీనికి.
ఓకే ఎస్ ఏ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీ వెర్షన్స్ వినిపించారు.